ఓం శాంతి. ప్రియమైన ఆత్మస్వరూపులారా, మన ఆధ్యాత్మిక ప్రయాణంలో మనం ఎన్నోసార్లు విన్నమాట భగవంతుడు అణువణువునా ఉన్నాడు. ఈ భావన భక్తిని పెంచడానికి చెప్పబడినప్పటికీ దీనిని జ్ఞాననేత్రంతో పరిశీలించినప్పుడు మనలో ఎన్నో హృదయాన్ని కదిలించే ప్రశ్నలు తలెత్తుతాయి. ఈరోజు మనం ఆ ప్రశ్నల వెనక ఉన్న సత్యాన్ని, భగవంతుడి నిజమైన స్వరూపాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవంతుడు సర్వవ్యాపి కాదు, ఆయన సర్వజ్ఞుడు. ఈ రెండు పదాల మధ్య ఉన్న వ్యత్యాసమే మనకు మరియు పరమాత్మకు మధ్య ఉన్న నిజమైన సంబంధాన్ని ఆవిష్కరిస్తుంది. సర్వవ్యాపి అనే భావనలోని వైరుధ్యాలు. భగవంతుడు ప్రేమసాగరుడు, శాంతిసాగరుడు, పవిత్రతాసాగరుడు. ఆయన గుణాలకు అనంతమైన మూలం. ఇప్పుడు ఆలోచించండి, ఆయన సర్వవ్యాపి అయితే, అంటే ప్రతి ప్రాణిలో ప్రతి వస్తువులో ఉంటే ఈ గుణాలు కూడా అంతటా ఉండాలి కదా. కాని వాస్తవ ప్రపంచం ఎలా ఉంది? ఉదాహరణ ఒకటి, దుఃఖిస్తున్న వ్యక్తి యొక్క ఆర్తనాదం. ఒక వ్యక్తి తీవ్రమైన అనారోగ్యంతో, బాధతో మంచం మీద పడుకుని, ఓ భగవంతుడా, నన్ను ఈ బాధ నుండి విముక్తి చెయ్యి అని ప్రార్థిస్తున్నాడు. ఇక్కడ మనం తర్కాన్ని ఉపయోగిద్దాం. భగవంతుడే ఆ వ్యక్తిలో ఉంటే తన్ను తానే వేడుకుంటున్నాడా? లేదు. ఇక్కడ బాధను అనుభవిస్తున్నది జీవాత్మ. ఆ బాధ నుండి విముక్తి కోసం తనకంటే ఉన్నతమైన శక్తివంతమైన పరమాత్మను సహాయం కోసం అర్థిస్తోంది. ఒక బిడ్డకు దెబ్బ తగిలినప్పుడు అమ్మ అని పిలుస్తుంది. బిడ్డవేరు, అమ్మవేరు అయినట్లే జీవాత్మ వేరు, పరమాత్మ వేరు. ఉదాహరణ రెండు, పాపకర్మలు చేసే వ్యక్తి. ఒక వ్యక్తి కామంతో క్రోధంతో మరొకరికి హాని చేస్తున్నాడు. ఒక దొంగ మరొకరింట్లో దొంగతనం చేస్తున్నాడు. భగవంతుడు సర్వవ్యాపి అయితే ఆ పాపకర్మలు చేసే వ్యక్తిలో కూడా ఉన్నట్లే కదా. అలా అయితే ఆ పాపంలో భగవంతుడికి కూడా భాగమున్నట్లా? దయామయుడైన భగవంతుడు తన బిడ్డలను హింసించే వ్యక్తిలో ఎలా ఉంటాడు? ఇది అసాధ్యం. న్యాయమూర్తి మరియు నేరస్తుడు ఒక్కరే కాలేందదా. మనిషిలో ఉండేది దేవుని అంశ అయిన ఆత్మ, కాని సాక్షాత్తు పరమాత్మ కాదు. ఉదాహరణ మూడు, అపవిత్రత మరియు భగవంతుడు. అంతటా ఉన్నాడు అంటే మురికిలో, చెత్తలో, పాపపు కార్యాలకు ఉపయోగించే ఆయుధాలలో కూడా భగవంతుడు ఉన్నాడని అంగీకరించాల్సి వస్తుంది. ఇది పవిత్రసాగరుడైన భగవంతుణ్ణి అవమానించడం లాంటిది. భక్తి పేరుతో అజ్ఞానంలో కుక్కలో, పందిలో కూడా దేవుడు ఉన్నాడు అనడం సరి అయినది కాదు. అది భగవంతుని ఉన్నత స్థానాన్ని కించపరచడమే అవుతుంది. సర్వజ్ఞుడు అనే సత్యం యొక్క స్పష్టత.
భగవంతుడు సర్వవ్యాపి కాకపోయినా ఆయన నిస్సందేహంగా సర్వజ్ఞుడు, అంటే అన్నీ తెలిసినవాడు. దీనిని ఒక సుందరమైన ఉదాహరణతో అర్థం చేసుకుందాం. ఉదాహరణ, సూర్యుడు మరియు అతని కిరణాలు. సూర్యుడు ఆకాశంలో ఒకే ఒక ప్రదేశంలో ఉంటాడు, కాని అతని కాంతి మరియు శక్తి భూమిపై ప్రతి మూలకు చేరుతాయి. మనం ఇంటి లోపల ఉన్నా బయట ఉన్నా సూర్యుని ఉనికిని అనుభూతి చెందుతాము. సూర్యుడు సర్వవ్యాపి కాకపోయినా అతని ప్రభావం సర్వవ్యాపంగా ఉంది. అదేవిధంగా పరమపిత పరమాత్మ కూడా తన శాశ్వత నివాసమైన పరంధామం అనే పరమజ్యోతిర్లోకంలో నివసిస్తారు. కాని ఆయన ఒక తండ్రిలా తన పిల్లలైన ప్రతి ఆత్మను తన దివ్యదృష్టితో చూస్తూ ఉంటారు. మనం ఎక్కడ ఉన్నా, ఏ భాషలో ప్రార్థించినా మన మనసు యొక్క సంకేతాలు ఆయనకు తక్షణమే చేరుతాయి. ఆయన సర్వజ్ఞుడు కనుకనే ఈ సృష్టి నాటకం యొక్క ఆది, మధ్య, అంతాన్ని తెలుసుకుని సరైన సమయంలో ఈ భూమిపైకి వస్తారు. వచ్చి జ్ఞానాన్ని అందించి మనల్ని పాపాల నుండి విముక్తి చేసి తిరిగి మన ఇంటికి తీసుకువెళ్తారు. ముగింపు. కాబట్టి ప్రియమైన ఆత్మలారా, మనం ఏర్పర్చుకోవలసిన సంబంధం అంతటా వ్యాపించి ఉన్న ఒక శక్తితో కాదు, మనకంటే ఉన్నతమైన మన తండ్రి అయిన ఒక నిర్దిష్ట స్వరూపం అంటే జ్యోతిర్బిందు కలిగిన ఒక నిర్దిష్ట నివాసం అంటే పరంధామం కలిగిన పరమాత్మతో. ఆయన సర్వవ్యాపి కాదు, కాని ఆయన ప్రేమ, శక్తి మరియు దృష్టి సర్వవ్యాపం. ఈ స్పష్టమైన జ్ఞానమే మనల్ని ఆయనతో ఒక వ్యక్తిగతమైన, ప్రేమపూర్వకమైన మరియు శక్తివంతమైన సంబంధాన్ని జోడించడానికి ఆధారం. ఓం శాంతి.